హరి ఓం. ఇవాళ మనం మెడిటేషన్ అంటే అసలు ఏంటి, ఇవాళ వచ్చి అందరికీ తోలు తీసేయాలి. ఎందుకంటే మెడిటేషన్ అంటే ఏదో ఇట్లా కూర్చుంటున్నానండి, యూకేజీ పిల్లల్లాగా ఎల్కేజీ పిల్లల్లాగా ఇట్లా చేస్తానండి, ఇదే మెడిటేషన్. మనకి ఇంత వయసు వచ్చింది, ఇంత పెరిగాం, 20, 30, 40 సంవత్సరాలు, 50, 60 సంవత్సరాలు వచ్చేసింది. ఇంకా దేవుడు తెలియదు, మనం ఈ మెడిటేషన్ అంటే తెలియదు, యోగా అంటే తెలియదు అంటే మనం అసలు ఏం నేర్చుకున్నాం లైఫ్లో, అసలు ఏంటి ఉంది డిసిప్లిన్ మనకి అంటే ఆలోచించి చూస్తే అసలు ఏం లేదు, శూన్యమే ఉంది మనకి. అందుకే ఇవాళ వీడియోలో చాలామంది తోలు తీసేయాలని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను మాట్లాడే ప్రతిదీ నేను చేసే విషయం ప్రాక్టికల్గా నేను వచ్చి చేస్తే మీకు చెప్తాను తప్ప నేను చెయ్యంది చేయి కట్టుకుని నేను మీ దగ్గర నేర్చుకుంటాను. అట్లాగా మెడిటేషన్ అంటేనే ఒక మానవుడు లోన వాడు ఇట్లా కూర్చుని ముద్రలు పెట్టుకుని ఇవన్నీ చేసేది మెడిటేషన్ కాదు. ఇట్లా ఎవరన్నా చేస్తున్నారంటే మీరు చాలా డేంజరస్లో ఉన్నారు. అందువల్ల మెడిటేషన్ ఇట్లా చేయొద్దు. మెడిటేషన్ అనే ఒక వర్డ్ అసలు ఎందుకు వచ్చింది అనేది చెప్తాను చూడండి. చాలా చిన్న వీడియో ఇది. ఈ మెడిటేషన్ అనేది వచ్చిందే చాలా బ్రీతింగ్ టెక్నిక్స్, 30-40 బ్రీతింగ్ టెక్నిక్స్ ఉన్న ఒక టర్మ్ని మెడిటేషన్ అంటారు. యోగా అంటాం. యోగా ఎందుకు అంటాం? యోగా అనేది సూర్య నమస్కారాలు, ఆసనాలు, లంగ్ ఎక్సర్సైజ్, ఇట్లా చాలా ఎక్సర్సైజ్ ఉంటాయి. ఇవన్నీ కలిపిన దాన్ని మనం ఏమంటాం అంటే యోగా అని ఒక పేరు పెట్టాం. యోగం అంటారు, క్రియాయోగం, అది ఇంకా హయ్యెస్ట్. అదే క్రియ అనేది. ప్రతిరోజు ఆ యోగాన్ని మనం చేయాలి. యోగా వేరు, యోగం వేరు, ఈ రెండు టర్మ్ని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇట్లాగా మెడిటేషన్ అనేది నేను ఇట్లా కళ్ళు మూసుకుని ఇట్లా కూర్చుని ఇట్లా నా లోపల నేను అన్నీ చూసుకుంటున్నాను, నాకు అది తెలిసింది, ఇది తెలిసింది, బాబాజీ వచ్చారు, శివుడు వచ్చాడు, మురుగుడు వచ్చాడు, ఇవన్నీ ఇంతమంది వచ్చేసారండి నా దగ్గర అంటే, ఇంతమంది వచ్చాక నువ్వెందుకు నన్ను ఎక్కడున్నావు, ఇక ఇంతమంది వచ్చేసారు కదా, నీకెందుకు గురువు? అంత ఈజీ అయిపోయిందండి. మనం 10 వాట్ బల్బును కూడా ఇట్లా చూడలేము. అంత ఎన్ని ట్రిలియన్స్ ఆఫ్ కరెంట్ బాబాజీ అసలు. అట్లాంటి బాబాజీని మనం ఇట్లా చూసేసామా? ఎంత మూర్ఖత్వం అండి అసలు. ఇవన్నీ నమ్మడానికి ఇక్కడ పప్పులు వేగవు. ఎందుకంటే మనం ఇక్కడ నేర్పించేదే నిజం, ప్రతి మాట నిజం. ఎందుకంటే నేను బ్రతికేది దాంట్లో, అందరికీ చెప్పించాలనేది దాంట్లో. అన్నీ వదులుకుని నేను ఈ ఛానల్ పెట్టుకుని మీకు చెప్పడం వల్ల నాకు యూస్ లేదు. నాకు ఇదంతా అసలు ఎందుకు చేయాలని నాకు అనిపిస్తుంది. కానీ ప్రతి మనిషిలోనూ అది తెలుసుకోవాలి, ప్రతి మానవుడు దాన్ని నేర్చుకోవాలని. చాలామంది అంటారు, మీరు జాయినింగ్ ఫీజు ఎందుకండి, యోగాకి 399 ఫీజు ఎందుకండి తీసుకుంటున్నారండి. నేను ఒకటే అడుగుతాను, క్రియాయోగం మనం ఫ్రీగానే చెప్పిస్తున్నాం.
ఇక్కడ ఒక 50 మంది దాకా తెలుగులో నేను రిజెక్ట్ చేశాను. ఆ 50 మంది ఆల్రెడీ క్రియాయోగం చేసేవాళ్ళే, కానీ అక్కడ సరిగ్గా చెప్పించట్లేదంట. కానీ నేనేమన్నాను తెలుసా, నేను నిజంగా ఏమర్చాలంటే క్రియాయోగం మీరు అక్కడ నేర్చుకోవచ్చు, ఇక్కడ నేర్చుకోవచ్చు అని నేను అబద్ధం చెప్పచ్చు. చాలామంది లేడీస్, దాంట్లో 30 మంది లేడీస్, చాలామంది నేను 4 yearsగా చేస్తున్నాను అన్నప్పుడు నేను అదే అన్నాను, నేను మిమ్మల్ని ఏమార్చనండి, ఆ గురువుకి నేను ద్రోహం చేయను. ఆ గురువు దగ్గర నేర్చుకున్నారు కదా, అక్కడే వెళ్ళి నేర్చుకోండి. ఇప్పుడు నాకు 50 మంది నాకు జాయినింగ్ ఫీజు ఇస్తే నేను ఎంత సంపాదించవచ్చు అసలు? అసలు అసలు మీరు ఆలోచించండి. అప్పుడు ఇట్లాగ ఆశ్రమాలు కట్టుకున్నాం, మా నాన్నగారు ఎన్నో కోట్లు సంపాదించవచ్చు. ఆయన సైలెంట్గా ఉండి 2019లో సమాధి అయిపోయి వెళ్ళిపోయారు, ఎవ్వరికీ తెలియకుండా, చెప్పకుండా, అంటే బయట ప్రపంచానికి మాకు తెలుసు. ఇట్లాగా ఈ క్రియ అనేదే అతీత శక్తి, చాలా శక్తి అండి, ఇది చాలా పవర్ఫుల్. దీన్ని మనం మెడిటేషన్ అంటే ఇట్లా కళ్ళు మూసుకుని ఇట్లా చేస్తున్నాను, ఈ ముద్రలు ఇవన్నీ స్టాప్ చేయండి. తర్వాత ఈ రెండు ఐస్కి పైన చూశాను, చూసి సెంటర్ ఐబ్రోకి సెంటర్లో చూశాను థర్డ్ I అని చాలా వీడియోలు నేను వేస్తా తమిళ్లో. ఇంక పైన ఇక్కడ తోలు తీయాల్సి వస్తుంది, ప్రతి మానవుడికి ఎడ్యుకేట్ చేయాల్సి వస్తుంది. తోలు తీయడం అంటే ఇట్లా ఇట్లా పెట్టేసాక ఇంకా థర్డ్ I వచ్చేస్తుంది. ముందు పెట్టే రేంజ్లో గురువు ఉన్నాడా? గురువు అనేవాడు ఇక్కడ లేడు. ముందు పెట్టేవాడికి చాలా కష్టాలు ఉన్నాయి. ఇట్లా పెడితే థర్డ్ I వస్తుందని ఎవడు చెప్పింది అసలు? ఏనా కొడుకు చెప్పింది అసలు? ఇట్లా పెడితే ముందు వచ్చి థర్డ్ I వస్తుంది అనేది అసలు ఎంత మూర్ఖత్వం అది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే మహావతార్ బాబాజీ లహరి మహాశయకి ఇట్లా పెట్టారు. అసలు మహావతార్ బాబాజీ ఎవరు, మనం ఎవరు? మహావతార్ బాబాజీ రేంజ్ ఏంటి, మన రేంజ్ ఏంటి? మహావతార్ బాబాజీ అంతా అయిపోయాక ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆయన ఈ ఎర్త్ మాత్రం కాదు, చాలా భూములకి అధిపతులు ఆయన. ఎందరో భూముల్లో ఎందరో మంది ఉన్నారు ఈ యూనివర్స్ మొత్తం. ఏలియన్స్ అంటారు, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ అంటారు, చాలా అంటారు. అవన్నీ మనం వెళ్ళక్కర్లా. మన బ్రెయిన్స్ ఎక్స్పాన్షన్ అంత అయితే తప్ప మనం వాళ్ళని ఆలోచించలేము. అప్పుడు నేను ఎంత ప్రాక్టీస్ చేస్తుంటే ఇవన్నీ నా లోపల తెలుస్తాయి. అట్లాగే బాబాజీ మనకు మాత్రం కాదు, చాలా ప్లానెట్స్కి ఆయన కావాలి. చాలా ప్లానెట్స్లోనూ ధర్మాలు ఉన్నాయి, వీటన్నిటికీ క్రియా ఉన్నాయి, అక్కడ స్పెసిఫిక్ టెక్నిక్స్ ఉంటాయి. ఇట్లాంటి భూమిలో చాలా ఉన్నాయి. ఇట్లాగ మహావతార్ బాబాజీని చీప్ చేసి ఆయన తెలిసారు, నాకు అది వచ్చింది ఇది వచ్చింది అంటే చెప్తే నమ్మడానికి ఇక్కడ ఎవరు లేరు. ముందు మెడిటేషన్ అంటే లోనే నాకు అన్నీ తెలిసిపోయిందండి అంటే అప్పుడు మీరు ఎందుకు అసలు వీడియోలు చూస్తారు, యూట్యూబ్ చూస్తారు? మీరు చాలా తప్పు అండి, చాలా రిస్క్ చేస్తున్నారు మీరు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు. మీరు మెడిటేషన్ చేస్తున్నారని ఏదో చేసేసారు అనుకోండి, రేగి హీలింగ్, ఆ హీలింగ్, ఇది అది ఇవన్నీ చేశారనుకోండి, మెంటల్ అయిపోతారు, పారాలిసిస్ వస్తుంది, ఇట్లా అయిపోతారు మీరు, ఎవరు కాపాడలేరు. నా దగ్గర ఎవిడెన్స్తో 120 నుండి 130 ఎవిడెన్స్ ప్రూఫ్ కేసెస్ ఉన్నాయి. చాలామంది ఎక్కడెక్కడ నేర్చుకుని వాళ్ళకి ఈ ప్రాబ్లం అయిందని. ఇట్లాగా మెడిటేషన్ అంటే నెక్స్ట్ టైం వచ్చి కళ్ళు మూసుకుని నేను లోపల చూస్తున్నాను, దీన్ని మెడిటేషన్ అనొద్దు. మెడిటేషన్ అనేది మీకు గురు టెక్నిక్స్ ఇవ్వాలి. ఇక్కడ మనం ఎట్లా టెక్నిక్స్ ఇస్తున్నాము, ఆ టెక్నిక్స్ చేసి దాన్ని మీరు మెడిటేషన్ అనాలి. దాన్నే మనం ఇక్కడ ఆన్లైన్లో మెడిటేషన్ యోగా పెట్టుకున్నాం. అట్లాగే క్రియ ఎవరు ఆన్లైన్లో ఇవ్వకూడదు, క్రియ డైరెక్ట్గానే రావాలి. వాడు ఎక్కడున్నా కంట్రీ యూఎస్లో ఉన్నా సరే. చాలామంది ఇక్కడ తమిళనాడులో, మలేషియా నుంచి, అమెరికా నుంచి వచ్చి ఇక్కడ నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక ఆవిడైతే 10 లక్షలు ఇస్తానండి, నాకు క్రియ ఇస్తారా అడిగింది. అట్లా బ్లాక్ చేస్తే ఆవిడ బాయ్ అనేసాను. ఎందుకంటున్నానంటే క్రియ అంటే ఏదో డబ్బులు ఇస్తే వస్తుందండి, ఇది ఇస్తే వస్తుందని అనుకోద్దు. ఎందరో మందికి నేను డబ్బులు ఇట్లా అంటే డబ్బులు వస్తాయి క్రియలో. ఇవన్నీ నేను చేసేది ఇక్కడ చోటు ఇది కాదు. అప్పుడు భగవంతుడు నాకు ఆ శక్తి ఇచ్చారంటే అట్లాంటి శక్తి మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది. అందువలన ఇక్కడ నేను గురువు కాదు, మా నాన్నగారే గురువు, నే ఏం కాదు అసలు. కానీ ఈ విషయాలన్నీ చెప్పడానికి నేను కావాలి, ఈ విషయాలు నిజంగా తెలియచేయడానికి నేను కావాలి, ఆ ఎనర్జీ కావాలి, ఆ వాయిస్ కావాలి. ఇదంతా ఇచ్చేది నాలో ఉండే ఆ దేవుడు. దేవుడు అంటే అక్కడ దేవుడు, అక్కడ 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 ముందు మీ అమ్మ నాన్నే దేవుడు, తర్వాత మీకు ఒక గురువు కావాలి. ఆ గురువు మీకు చూపిస్తాడు దేవుడు రూట్ ఏంటి, నిజమైన పైన ఉండే దేవుడు ఏంటి అని. దాన్ని ఎతకాలంటే మీలోనూ మీరు ఆత్మను ఎతకాలి. వీటన్నింటికి ముందు మీ అమ్మ నాన్నని గౌరవించండి, ఇది చాలా ముఖ్యం. ఇది లేకుండా మీరు దైవతత్వాన్ని అస్సలు తెలుసుకోలేరు ఈ కాలంలో. ఇది చెప్పి మెడిటేషన్, యోగా, ఈ రేగి చేస్తాను, అది చేస్తాను, జోసుడి దగ్గరికి వెళ్తాను, శివాలయానికి వెళ్తాను, ఈ దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాను, వీటన్నిటికీ వెళ్ళండి. సరే, నేను తప్పు అనట్లా. వెళ్ళారు, అక్కడ అంత జనాల మధ్యన మీరు అసలు ఎవరిని చూసారు? దేవుడిని చూసారు మీరు? అప్పుడు దేవుడు అనేది ఆ రిలీజియస్గా అయిపోయింది, అది ఇంకా ఐడల్ వర్షిప్ కాదు. దానికి మించి రండి. అదే మహనీయులు చేసిన అతీత కపట ధ్యానం. అది చాలా కష్టం అనుకుంటాం, కానీ చాలా ఈజీ. అది కూర్చుని 10 నిమిషాలు ఆ టెక్నిక్స్ అన్నీ చేసుకుని గురువు ఇచ్చినట్టు చేసుకుని అయిపోయాక ప్రశాంతం, సంతోషం, ఈ రోజుకి సంతోషంగా ఉన్నాం అన్నట్టు ప్రతి మానవుడులోనూ ఆ సంతోషం అనేది రావాలి. ఇదంతా లేదండి నాకు వెంటనే యోగా వచ్చేయాలి, వెంటనే యోగి అయిపోతాను, సిద్ధరైపోతానంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు చాలా తొందరగా చచ్చిపోతారు, చాలా తొందరగా ఏదో మీ బాడీలో అయిపోద్ది. ఇది నిజం, ఇది డేంజరస్ వార్నింగ్. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు అందరికీ తెలియపరచాలని చెప్తున్నాను. చాలామంది అట్లా మరణించిన వాళ్ళు ఉన్నారు.
మీరు ఏదో చేసేసి ఏదో గొప్ప పీకేసాను అనుకోవద్దు. ఏం పీకలేము మనం దీంట్లో కూర్చుని. దీంట్లో ఫస్ట్ కావాల్సిందే మనకి సైలెన్స్. మనలోన మనం సైలెంట్గా లోపలికి వెళ్ళి సైలెంట్గా చేసుకోవాలి. గ్రూప్ మెడిటేషన్ చేయడం, వాడిని పిలిచి యోగా చేయడం ఇవన్నీ కాదు. ఒక గురువుని పట్టుకున్నారా 24 సంవత్సరాలు ఆయనతోనే ఉండిపోవాలి. అట్లా మీరు ఎంతమంది ఇక్కడ పట్టుకున్నారో, నిజంగా ఎవరు పట్టుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఇక్కడ మనం ఇచ్చే వీడియో ఎవరికి ఇవ్వకూడదు. మొన్న కూడా రీసెంట్గా ఒక ఆయన వచ్చి వీడియోని ఇక్కడికి ఇచ్చేసానండి, మా బిడ్డలు చేస్తారని అని. బిడ్డలు చేసి నిజంగా ఏమైనా అయిపోతే అప్పుడు మీ వల్లనే అది అయిందని మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే ఈ వీడియో మీరు చేసి ఏదన్నా అయిందనుకోండి, గురువు గైడెన్స్ లేకుండా ఏదన్నా అయితే నాన్నగారే కదా రెస్పాన్సిబుల్, నే రెస్పాన్సిబుల్ కాదుగా. అట్లాగే ఈ వీడియో ఎవరికి మీరు ఇస్తున్నారో అది చాలా డేంజర్, అది ఒక పాపం. సో ఎవరు నేర్చుకోవాలన్నా మీరు ఇక్కడికే రూట్ ఇవ్వాలి తప్ప వాళ్ళు అది చేసి డేంజర్ అయితే అది మీరే ఫేస్ చేయాలి, ఏదైనా మీరే ఫేస్ చేసుకోవాలి. సో ఇట్లా చాలా డేంజరస్ అయిన టెక్నిక్స్, చాలా పవర్ఫుల్ అయిన టెక్నిక్స్, ప్రాసెస్, దీన్ని ఎట్లా తీసుకోవాలో అట్లా తీసుకోండి. దీన్ని వచ్చి ఏదో ఒక ఇమాజినేషన్లో మనం భ్రమలో ఉంటూ అట్లా అట్లా వెళ్ళిపోయి ఇంకా లైఫ్ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందువల్ల ఇచ్చిన టెక్నిక్ని కరెక్ట్గా చేసుకుంటారండి. ఏంటండి 24 years చేయాలా? 24 సంవత్సరాలు బాగా కూడి తింటాం కదా మనం. Breakfast, lunch, dinner, snacks, pizza, tea, chai, juice అన్నీ తింటాం కదా మనం, గడ్డి అన్నీ తింటాం కదా. 24 years ఎందుకు తినాలని ఆలోచించారు ఎప్పుడన్నా? మరి ఎందుకు 24 years క్రియ చేయాలని ఆలోచిస్తున్నారు? అప్పుడు మీ బుద్ధి ఎట్లా ఉంది? ముందు దీన్ని పాస్ అయితే అప్పుడు గురువు దగ్గర కరెక్ట్గా వస్తారు మీరు. దీన్ని పాస్ అవ్వకుండా దేవుడిని, అసలు మీరు దేవుడు అనే వర్డ్ కూడా అది బిలీఫ్, అదంతే. బిలీఫ్ చేసే వాళ్ళందరూ బిలీఫ్లోనే ఉండిపోతారు, ఒక గట్టి ఎక్కరు. అట్లా ఈ దైవతత్వాన్ని అందరూ తెలుసుకోవాలి. తెలుసుకోకుండా అక్కడుంది ఇక్కడుంది ఇక్కడుంది అంటే అక్కడే ఉండిపోతారు అంతే. దీనికి మించి చెప్పడానికి ఏం లేదు. చాలామంది నేర్చుకుంటున్నారు, చాలామంది చేస్తున్నారంటే వాళ్ళందరికీ కోటి వందనాలు. హరి ఓం.